చిత్రం అది. అక్కడి నుంచి వచ్చినటువంటి బట్టల మీరు ఇక్కడ కొని కట్టుకోవాలి అన్నారు బ్రిటిష్ వాళ్ళు. అదేంటి నా బట్టలు నేను నేసుకుంటాను అన్నాడు. ఎట్లా నేసుకుంటావు, నూలేది అంటే నా నూలు నేను ఉడుక్కుంటాను అన్నాడు గాంధీ గారు. ఎట్లా ఉడుక్కుంటావు అంటే ఇదిగో చరకా ఉన్నది, ఇదిగో తప్పులే ఉంది అన్నాడు. అంటే ఖాదీ ఏర్పాటు చేశాడు. ఆ ఖాదీ మీద ఆధారపడి ఏర్పాటు చేసిన ఖాదీ బోర్డే మోస్ట్ స్కాండలస్ థింగ్స్ లో ఒకటి ఈరోజు. అంటే ఏదైతే పరమ పవిత్రంగా ఆయన మనకు మార్గం చూపించి ప్రాక్టికల్ గా ఏర్పాటు చేశాడో దాని మీద ఎంత ఫౌల్ గేమ్ ప్లే చేయాలో అంత ఫౌల్ గేమ్ ప్లే చేశాం మనం 20th సెంచరీలో. దాంతో ఈ ఒక్క పాయింట్ మీద బ్రిటిష్ వాళ్ళు గడగడలాడారు. మీకు తెలియదు, ఆ చరిత్ర మీకు తెలియకుండా స్కూళ్లలో కాలేజీల్లోనూ టెక్స్ట్ బుక్లు పెట్టడమే ఇప్పుడు మేము చేసే ఘనత. అంటే 50 సంవత్సరాల కింద దాకా భారతదేశంలో ఏం జరిగిందో తెలియకుండా చేయటం, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మహనీయులు ఏం చేశారో తెలియకుండా చేయటం మా కర్తవ్యం. Because we are agents of foreign land. అది చేసేవారు. అవును, బెంగాల్లోకి వెళ్ళి చిత్తరంజన్ దాస్ ఏం చేశాడని అడిగితే బెంగాలీ వాడు చెప్పనీయకుండా చెప్పడానికి వీలు లేకుండా ఉండేట్టు చేసే ప్రయత్నమే బెంగాలీ ప్రయత్నం. రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం రాశాడు అంటే ఒక్క బెంగాలీ వాడు కూడా చెప్పలేకుండా ఉండటం, తర్వాత ఒక్క భారతీయుడు చెప్పలేకుండా ఉండే స్థితి మెల్లిమెల్లిగా తీసుకొస్తున్నారు, ఒక్కో దాంట్లో ఒక్కో దాంట్లో. అరవింద ప్రపంచానికి ఏమి ఇచ్చాడంటే ఒక్క బెంగాలీ వాడు కూడా అరవింద ఎక్కడి వాడో చెప్పలేకుండా ఉండగలిగితే మేము చేస్తున్న విధ్వంసకాండకు పరమావధి. అది ఇప్పుడు జరుగుతున్నటువంటి అసలు not. అందుకని ఈ తేడా తెలియాలి, అలా బతుకుతున్న వాడికి ఇలా బతుకుతున్న వాడికి. తనంతట తాను నూలు తీసుకుని ఆ నూలుతో తనంతట తాను వస్త్రం తయారు చేసుకుని ఆ వస్త్రాన్ని కట్టుకుని, కొళ్ళాయి చిన్నది గాంధీ ఎందుకు కట్టుకునేవాడు పిచ్చివాడా అంటే తనకు తాను ఎంత తయారు చేసుకునేవాడో అంతే కట్టుకునేవాడు. మీరందరూ కూడా అదే చేయండి అన్నాడు. కానీ ఆయన అంత తొందరగా ఎవడు పుట్టమన్నాడు? 2-3 సెంచరీస్ తర్వాత పుడితే చేయగలిగి ఉండేవాళ్ళు. మరొకటి చెత్త సరుకున్నటువంటి సెంచరీలో ఆయన ఫాలో అవ్వమంటే ఎట్లా అవుతాం? ఇతర దేశాల వాళ్ళ బూట్లు నాకే స్థితిలో ఉన్నటువంటి శతాబ్ది కదా ఉంది. ఆయన చెప్పింది మనకు అర్థం అవ్వాలంటే ఎట్లా అర్థం అవుతుంది? మరి అది కళ్ళజోడు బెల్జియం నుంచి తీసుకొస్తే ఇక్కడికంటే చాలా బాగుంటుంది అని నన్ను తెచ్చిపెట్టమని అడిగిన చవటలు చాలా మంది ఉన్నారు. అంటే ఇక్కడ కళ్ళజోడు బాగుంది కదా. టూత్ బ్రష్ అడిగినటువంటి ప్రాస్టులు చాలా మంది ఉన్నారు, అక్కడి నుంచి పెట్టమన్నారు.
అంటే జాతి కుక్క జాతిగా ఉన్న స్థితిలో గాంధీ పుట్టాడు. మనిషికి కుక్కకి అర్థం అట్లా వినపడుతుందా భాష? అందుచేత వినపడలేదు. ఇక్కడ ఆయన చెప్పినటువంటి విషయాలు కనుక ఆ శరీరం ధారణ అవధి, శరీరము ధరించుట అవధిగా అంటే హద్దుగా మాత్రమే ఉపయోగించండి. కళ్ళజోడు ఎందుకు పెట్టుకుంటున్నారంటే లేకపోతే చదవలేం కనుక అని పెట్టుకోండి అన్నాడు. అంటే కళ్ళజోడు చలవ కోసం పెట్టుకుంటాం అనేది ఇందులోకి రాకండి, భక్తి యోగం దీంట్లోకి రాకండి అన్నాడు. హైదరాబాద్ ఎక్కడ తిరగండి అన్నాడు. మీరు పాలిటిక్స్ లో తిరగండి, కోర్టులలో తిరగండి, న్యూస్ పేపర్ పుచ్చుకుని అలా రోడ్డు మీద 10 మందిని క్యాచ్ చేసి బుట్టలో వేసుకుని ఎందుకు తిరగండి, ఇందులోకి మాత్రం రాకండి. ఈ ఫీల్డ్లోకి రావాలంటే పుస్తకం చదువుకుంటానికి కంటికి అడ్డమైతేనే కళ్ళజోడు పెట్టండి. చూసారా? అలాగే కాళ్ళకి చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారు? నడిస్తే మడిపోతాయి కాబట్టి. కాబట్టి 200 రూపాయల బూట్లు వేసుకునే వాళ్ళు ఇందులోకి రాకండి, అక్కడికి వెళ్ళండి. ఇది వాడు చెప్పింది. నాలుక గీసుకునేది ఎంత ఖరీదు? 10 పైసలు ఉన్నది, 100 పైసలు ఉంది కదా. 100 పైసల టంగ్ క్లీనర్తో మాత్రమే నాలుక గీసుకుంటా అన్నవాడు ఇందులోకి రాకండి, అందులో. ఇది నారదుడు ఇక్కడ చెప్పిన మాటకి అర్థం. అంటే మీ శరీరం పైనుంచి కింది దాకా లెక్క వేస్తే నెసెసిటీస్ ఉండి లగ్జరీస్ అనేటువంటివి లేకుండా ఉన్నటువంటి భక్తి యోగంలోకి రావడానికి పనికొస్తుంది అది అది ఆయన చెప్పింది. ఆహారం తింటే మీకు పుష్టిగా ఉండి ఆరోగ్యకరంగా ఉండేటువంటి కావాల్సిన ఆహారం మాత్రమే తినండి, అది దాటి ఇంకొక రూపాయి కూడా ఖర్చు పెట్టకండి. మరి భోజనం పెట్టి వడ్డించి తీసుకెళ్ళినటువంటి వాడు ఉన్నాడే, వాడి కోసం ట్రైన్ వదిలిపెట్టేదే 5 రూపాయల నోటైతే నువ్వు తినేటువంటి భోజనంలో ఎంత లబ్ధికోరు భోజనం ఉంది అంటే ఏంటి? ఒళ్ళు బలుపు అంతా తగ్గితే కానీ, మీనింగ్ఫుల్ గా ఉంటే గానీ ప్రతి రూపాయి, ప్రతి పైసా, ప్రతి క్షణము, ప్రతి కణము, ప్రతి మాట, మనం వెళ్ళేటువంటి ప్రతి చోటు అది పనికొచ్చేటువంటిది మాత్రమే ఇంకొకరికి కానీ మనకు కానీ అయితేనే యోగాభ్యాసానికి కానీ భక్తికి కానీ పనికొస్తుంది. ఈ ఫీల్డ్లోకి రాండి, లేకపోతే తగుదనమ్మా అని మనం తయారు కాకూడదని చెప్పారు నారదుడు. ఇది ఈ సూత్రాన్ని. Economic in its true sense, not in the university sense. Economic అనేటువంటి మాటకు అర్థం ఏంటి? అర్థవంతము. అర్థశాస్త్రం అంటే అర్థం అది అర్థవంతమైనటువంటి అది ఎకనామిక్స్. యూనివర్సిటీ ఎకనామిక్స్ అయితే ఏమవుతుంది? ఇప్పుడు కంట్రీ ఏమైంది అదే అవుతుంది. మెల్లిగా 50 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయాం? సముద్రంలో కొంత, నదుల్లో కొంత, కొండల్లో కొంత, ఆకాశంలో కొంత వెళ్ళిపోయాం. ఇండియా అంటూ మిగలలేదు మనకేమైంది.
తర్వాత సూత్రానికి కూడా అయితే ఏ మార్గంతో వీటిని ఆచరించి వెళ్ళాలి, ప్రాక్టికల్ గా ఎట్లా అప్రోచ్ అవ్వాలి చెప్పాలి అంటే చేస్తున్నాడు. లక్షణాన్ని వాచ్యంతే నానా మతభేదాత్. లక్షణాన్ని వాచ్యంతే నానా మతభేదాత్ సరిపోయింది. తత్ లక్షణాన్ని అంటే ఆ లక్షణములు వాచ్యంతే అంటే చెప్పబడుతున్నవి. నానా మత భేదాత్ అంటే అనేకుల అభిప్రాయముల ప్రకారము. మతం అనే మాటకి ఇప్పుడున్నటువంటి మీనింగ్ అప్పుడు ఉండేది కాదు. ఎందుకంటే అసలు రిలిజియన్స్ అనేటువంటి మీన్ థింగ్స్ అప్పుడు ఉండేది కావు ఆ రోజుల్లో. ఉన్నది ఒకటే, the path of man, సనాతన ధర్మం అంటారు. అంతేగాని మతాలు అనేటువంటి పెట్టి మానవుడు తన ఇంటలెక్ట్ తను ఇన్సల్ట్ చేసుకున్న సెంచరీస్ కావు అవి. అప్పుడు మతాలు ఈ అర్థంలో లేవు. మతం అంటే ఏమిటి? అభిప్రాయం, రిలిజన్ కాదు. తద్ లక్షణాన్ని వాక్యంతే నానా మతభేద, అనేకులైన పెద్దల మతభేదముల చేత ఆ లక్షణములు చెప్పబడుతున్నవి. ఇది భక్తి మార్గం సాధన చేసేటువంటి లక్షణములు ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఆచరిస్తే భక్తి మార్గం అవుతుంది, ఎలా అయితే నాకు మీ యందు భగవంతుని యొక్క సజీవ విగ్రహములు అనే భావం కలుగుతుందో, ఏ కారణం చేతైతే అకారణంగా నేను మీకు, మీరు ఇంకొకరికి, ఒకరికొకరు దైవం పేర పనులు చేసుకుంటూ వెళ్తారు. అంటే చేసేటువంటి ఆచరించేటువంటి పని పూజ అనేటువంటి పేరుతో, ఆదరం అనేటువంటి పేరుతో, అర్చన అనేటువంటి పేరుతో జరుగుతుందో దానికి కావలసిన సాధనలు ఏది ఎలా ఉండాలో ఒక్కొక్కడు ఒక్కోలా చెప్పాడు. అవి నేను చెబుతున్నాను, అర్చన చూసుకోండి. How to approach. కనుక యోగ భక్తి సాధన లక్షణములు అనేకులకు పెద్దల మతభేదములచే చెప్పబడుతున్నవి. అది ఇక్కడ ఒక మార్గం ఒక ఆయన చెప్పాడు, చెప్తున్నాడు ఎట్లా చేయాలో. పూజాది స్వనురాగ ఇది పారాశర్య. అంటే భక్తి డివోషన్ అనేది ఈ సొసైటీ మీద, ఇండివిజువల్స్ మీద ఒకటికోడు ఎలా మార్గం ఏర్పడుతుంది అంటే పారాశర్యుడైన ఒక మహానుభావుడు ఏం చెప్పాడో అది చెప్తున్నాడు ఇక్కడ. పూజాదిషు అనురాగ ఇది పారాశర్య. పూజాదిషు అంటే పూజ మొదలగు వాని యందు అనురాగ ఆదరము కలిగి ఉండుట, అనురాగము కలిగి ఉండుట, పూజ మొదలైనవి చేయటమునందు ఆదరము కలిగి ఉండుట భక్తి సాధన మార్గము అని పారాశర్యుడు చెప్పాడు. అంటే వేదవ్యాసుల వారి మతం. వ్యాసుడు ఏం చెప్పాట? భక్తి సాధన చేయాలంటే పూజ, జపం, హోమం, తర్పణం మొదలైనవి చేస్తూ ఉండండి అని చెప్పాడు. ఇది కాదు ఇక్కడ అర్థం. అది మనం చేద్దాం, పారాశర్యుడు చెప్పక్కర్లే. పారాశర్య గారు లెక్చర్ ఇచ్చారు, అదే అక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే పూజ అంటే ఏంటి? పూజ్యభావం. సొసైటీ మీద నిష్కారణమైన పూజ్యభావం లేకపోతే ఇండివిజువల్స్ స్కౌండ్రల్స్ అయిపోతారు, కంట్రీ మన కంట్రీ లాగా అయిపోతుంది. అది చెప్పింది. అకారణమైనటువంటి పూజ్యభావం ఉండాలి అంతర్యామి అంటే. అంటే వారితో అబద్ధం ఎందుకు ఆడకూడదు అంటే ఆడకూడదని అనుకున్నాం కనుక ఆడకూడదు, కానీ లేక తంతారు కాబట్టి కాదు. అలాంటి సెన్స్ డెవలప్ అయ్యి చేసుకోండి అన్నాడు ఎవరికి వాడు. సైకిల్కి లైట్ ఎందుకు వెలిగించుకుంటామంటే పోలీసు పట్టుకుంటాడు కాబట్టి అన్నవాడు కంసరు కాడు. పోలీసు కోసం కాదు, వీడి కోసం ఉన్ను, ఎదురుకుండా నడిచేస్తున్న వాడి కోసం ఉన్ను, నడిచేస్తున్నవాడు వీడి సైకిల్కి గుద్దుకోకుండా ఉండటానికి, వీడి సైకిల్ ఇంకో లారీకి గుద్దుకోకుండా ఉండటానికి, ఉభయలు సావకుండా ఉండటం కోసం చెప్పింది. కానీ పోలీసు లైట్ లేకపోతే పోలీసు పట్టుకుంటాడు కాబట్టి అన్నటువంటి వాడు మియర్ డాంకీ. ఆ స్థితి నుంచి పోలీసు ఉన్నా లేకపోయినా లైట్తోనే మనం పెడదాం, because నువ్వు నేను సేఫ్గా ఉండాలి కాబట్టి అన్న స్థితికి రావడంతో పూజ్యభావం అంటారు. అవును, ట్రాఫిక్ లో ఇతర దేశాల్లో పోలీసు లేకపోయినా ఎందుకు తప్పు చేయరు? పోలీసు లేకపోతే ట్రాఫిక్ లో తప్పు చేసేటువంటి దేశం మొత్తం భూగోళం మొత్తం మీద భారతదేశం ఒకటో తెలిసిన మన రక్తంలో ఉంది దిక్కుమాలిన రక్తం. పోలీసు కోసం లైట్ ఎందుకు, లైసెన్స్ ఎందుకు అంటే పట్టుకునేవాడి కోసం. పట్టుకునేవాడి కోసం అని కాదు, ఊళ్ళో ఉన్నటువంటి 25-30 స్కూటర్లు వాడెవడో లైసెన్స్ లేని వాడు పట్టుకుపోతే ఇక మీరేం చేయటానికి వీల్లేదు కదా. అలాంటిది లేకుండా ఉండటం కోసం అంటే బుర్ర ఉండాలి మనకు. లైసెన్స్ ఎందుకంటే మీరు ఎవరన్నా పట్టుకుపోతే తెలుస్తుంది, లైసెన్స్ ఉండాలి. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి నా స్కూటర్ ఎత్తుకుపోయారంటే ఏం చేయగలను నాయనా, లైసెన్స్ లేదు కదా అని అడిగితే అరే రే ఉంటే బాగుంటుంది అప్పుడు. అంటే తలనొప్పి కానీ దరిద్రం కానీ తన దాకా వస్తే కానీ తెలియదు. So we should cease to be beasts and animals. సొంతంగా సెల్ఫ్ స్టైల్డ్గా మనంతట మనం సాధన చేసుకోవాలి, ఇంకోటి చేస్తే వచ్చేది కాదని చెబుతున్నారు. అది కనుక పూజ ఆది అంటే మొదలైనవి. ఆది అంటే మొదలైనవి ఏమైతే పూజ ఒకటి, గౌరవము ఎదుటివాడిని గౌరవించడం, ఆదరము, దానము, సేవ మొదలైనవన్నీ ఆది శబ్దం చేత. మనిషి ఎండలో మిటమిట్లాడుతూ వచ్చాడు అనుకోండి, కూర్చోమనండి కాసేపు, తాగటానికి మజ్జిగ ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలి, రేపు మళ్ళీ మనకి ఇవ్వాలి కాబట్టి అనేటువంటి ఆ తప్పుడు సమాధానానికి కాదు. సొసైటీలో అప్పుడు అంతర్యామి ఉంటాడు, దేవుడు ఉంటాడు, లేకపోతే మనమే ఉంటాం కందిరీగల్లాగా. దేవుడు గూడు వాడిది, దేవుడు చుట్టూ వాడిది, దేవుడు కన్నంలోకి వాడు సాయంత్రం 5-7 ఇంటికి వచ్చేస్తే దూరుతూ ఉంటాం. మనం ప్రపంచానికి ఇచ్చేది కొట్టడం తప్ప ఇంకేం లేదా. కనుక కమర్షియలైజ్ అంటే ఎవడి గూట్లో వాడు చేస్తాడు. ఇదేనా జీవితానికి పరమావధి అయితే అసలు మానవ జన్మ ఎందుకు అనవసరంగా? శుభ్రంగా జంతువులు మొదలైన చాలా పుడుతున్నాయి. ఎందుకంటే in what way you are superior. అందుకని పూజ మొదలైనటువంటి వాటి యందు అనురాగము భక్తిని సాధన చేయిస్తుంది. పూజ మొదలైన సాధన చేయండి, సాధన చేయండి, వాటి యందు అనురాగం పెంచుకోండి, ఎదుటి వాడికి రెస్పెక్ట్ ఇవ్వండి, ఎదుటి వాడిని గౌరవించడం నేర్చుకోండి, నిష్కారణంగా, కమర్షియల్గా కాదు, పొలిటికల్గా కాదు చేస్తే అప్పుడు అలా చేసినట్లయితే సంఘము భగవంతుని విశ్వరూపంగా కనిపించి ఎన్ని శిరస్సులు కూడా వాడి వేల తలకాయలు, ఎన్ని చేతులు కూడా వాడి వేల వేల చేతులు అనేటువంటి పురుష సూక్తం బోధపడుతుంది. ఇది పరాశరుడు చెప్పినటువంటి వాక్యం.
అంటే ఏం చేస్తే వస్తున్నాడు? పూజ్యభావంతో చేస్తే. హోటల్ పెట్టాడు, హోటల్కి భోజనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళకి పూజ్యభావంతో భోజనం పెట్టడం నేర్చుకున్నాడు అనుకోండి ఆ హోటల్ వాడు. భక్తి సాధన వేరే చేయక్కర్లేదు, పటం పెట్టక్కర్లేదు, అక్కడ బ్రహ్మాండమైనటువంటి విగ్రహాలు అవి పెట్టక్కర్లేదు. అట్లాగే వ్యాపారం చేసేటువంటి వాడు పూజ్యభావంతో చేశాడు అనుకోండి వ్యాపారం, అంటే తన దగ్గరికి వచ్చినటువంటి కస్టమర్స్ డిసప్పాయింట్ కాకూడదు. ఉన్నారా లేదా ఇప్పటికీ? బిజినెస్ అంటే అంతా ఫ్రాడేనా? ప్రపంచం ఉంది కదా, ఇండియా ఒకటే కాదు కదా ఉంటాం. మళ్ళీ రేపు కొనుక్కుంటానికో రిపేర్ చేయించుకుంటానికో పనికొచ్చేట్టుగా తయారు చేసేది మనం చేస్తాం ఇండియాలో. ఏదన్నా వస్తువు కమోడిటీ తయారు చేసామంటే ఇండియాలో గ్రేట్నెస్ అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మళ్ళీ వాడు కొనుక్కునేట్టు తయారు చేశాం. మిగతా దేశాలు అలా కాదు కదా, మన దేశం వాడు ఈ వస్తువు కొనుక్కున్నాడంటే మరి 10 రోజులు వాడికి పనికిరా అనేటువంటిది ఆ నరత్వం వాడిలో ఉంది. అది తెచ్చుకోండి మనం కూడా. అకారణంగా పూజ్యభావం కలగాలి. కారణం లేని పూజ్యభావం కలిగితే శాంతి తృప్తి మొదలైనటువంటి ఉంటాయి. కానీ కలగకపోతే ఏముంటుంది? ఏముండదు. అట్లాగా నశించి విలయతాండవమై చచ్చిపోతారు, చివరికి వచ్చి ఎడారి మిగులుతుంది, ఎవరో ఆక్రమించేస్తారు దేశాన్ని. జరిగేది అది. ఇంకా కొద్ది మంది ఒక 5-6 లక్షల మంది కనుక మిగిలి ఉన్నట్లయితే మెషిన్ గన్నింగ్ చేస్తారు. అమెరికాలో రెడ్ ఇండియన్స్ ఎలా చేశారో మనం కూడా అలాగే చేసేస్తారు. నేషన్ మొరాలిటీ, రేస్ మొరాలిటీ పోయిన తర్వాత will be hunted and shooted, shot out జరుగుతుంది. అందుకని దానికి బ్యాక్గ్రౌండ్లో ఉన్న విషయం ఇక్కడ గుర్తుచేసుకోండి. దేశాన్ని నమ్ముకుంటాం, దేశంలో ఉన్నటువంటి ఖనిజాలు నమ్ముకుంటాం, ముడి సరుకు అమ్ముకుంటాం. ఇట్లాంటి లోఫర్ మూడా కొడుకులు ఉన్నటువంటిది జాతి నిలవదు. చూసారా? గౌరవించుకుంటాం నేర్చుకోండి. కొండల్ని, నదుల్ని, మనుషుల్ని అన్నింటినీ గౌరవించుకుంటాం నేర్చుకోవాలి. వాడు మనిషి బుద్ధి పోసాడు కదా అని చెప్పి 30 ఏళ్ల పాటు మా ఐరన్ ఓవర్ తీసుకెళ్ళడానికి సంతకం పెట్టాం. ఏ దేశం వాడైనా పెడతాడా? మన దేశం వాడు ఒక్కడే చేసింది. ఎందుకంటే అలాంటి బుద్ధి రావడం అనేది తక్కువ వీడికే ఉంది కనుక. ఇంకో దేశం వాడు కొనుక్కుని తాగుతాడు, మనవాడు ఎవరన్నా ఇస్తే తాగుతాడు. అది తేడా వాడికి మనకు. వాడన్నా షిప్ దిగితే ట్రాన్సిస్టర్లు ఇస్తాడా, టేప్ రికార్డులు ఇస్తాడా అంటే అడుక్కునే బదులు అది పోవాలి. చూసారా? ఇప్పుడు సొంతంగా పోగొట్టుకోండి అంటున్నాడు. అది నారదుడు చెప్పింది. పూజాదిషు అనురాగ. అవతల వాడు దైవస్వరూపం అనేది సొంత ప్రారంభం చేయండి. చేసి వాడికి మీరు ఏం చేయగలరో చేయండి. అది పూజ అర్చన అంటే. మీరు ఉద్యోగం అయితే ఉద్యోగాలు రీత్యా చేయండి, మీరు లెక్చరర్ అయితే లెక్చరర్ రీత్యా కూర్చున్న విద్యార్థులు అనేటువంటి రూపంలో ఉన్నటువంటి భగవన్ మూర్తులకు మీరు పాఠం చెబుతూ ఉన్న రూపంలో ఏ సేవ చేసుకోగలరో ఆ సేవ చేసుకోండి. డాక్టర్ అయితే డాక్టర్ రూపంలో చేయండి, సైకిల్ చేయటం కాదు. వాడి మీద వాడు బయట వాడి మీద చేయడానికి డబ్బులు లేదు కనుక ఇండియన్ మీద ఇండియన్ చేస్తాం, ఇంకా తేడా.
కానీ ఫ్రాన్స్, బెల్జియం అక్కడ ఏం చేస్తారో తెలిసిన, ఫ్రెంచ్ వాడు ఫ్రెంచ్ వాడి దగ్గర లంచం పట్టాడు తెలిసిన, ఇంకోటి దగ్గర లంచం లేకుండా పనిచేయడం. రోజు నేను చూస్తున్నాను ఆ దేశాలకు వెళ్తే మనవాడు మనవాడి దగ్గర తప్ప ఇంకోటి దగ్గర పట్టాడు, ఇంకోటి దగ్గర పెడితే భయం, చేయి పట్టాడు అడుక్కుంటాను తప్ప కన్నం పెడితే ఇండియన్కే కన్నం పెట్టాలి, ఇంకోటి పెట్టలేడు, మొగతనం లేదు కనుక. అది తేడా మనకి ఇంకో దేశానికి. ప్రతిరోజు ఆ దేశాలు వెళ్ళి చూస్తున్నారు. ఫ్రెంచ్ వాడు కాక ఇంకోటికి తస్తే పనిచేసి పెట్టాడు లంచం లేకుండా. ఫ్రెంచ్ వాడి దగ్గర లంచం చచ్చినా పుచ్చుకోడు. అంటే ఇంకో దగ్గర పుచ్చుకోమని కాదు, వాడి దగ్గర కనీసం ఈ సగంలో నేర్చుకో, నేర్చుకుంటానికి ట్రై చేద్దాం, అంటే సెల్ఫ్ స్టైల్డ్ గా నేర్చుకుందాం అన్నాడు. వాడు చెప్పింది అది. పూజాదిషు అనురాగ ఇది పారాచర్య. పూజ మొదలైనటువంటి వాటి యందు అనురాగం కలిగి ఉండాలి. వీటి యందు పూజ, గౌరవం, ఆదరం, దానము, సేవ మొదలైనటువంటి వీటి యందు. ఊర్లో ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళు భోజనం చేయటం కోసం అని చెప్పి వేరే ప్రత్యేకం అని చెప్పి ఇల్లు ఉండేవి వెనక. అంటే బోర్డింగ్ లాడ్జింగ్ కాదు. ఏం చేత మన ఊరు మీదుగా భోజనం చేసే టైంలో ఎవరు ఊరికే దాటి వెళ్ళకూడదు అని. అంటే కంట్రీ ఎకనామిక్స్ వేరే రకంగా మారుతుంది ఇలాగానే ఫాలో అయినట్లయితే. ఇంకోటి మీద, రష్యా వాడి మీద, అమెరికా వాడి మీద, చైనా వాడి మీద, జపాన్ వాడి మీద, మరి ఫ్రెంచ్ వాడి మీద ఆధారపడ్డ ఎకనామిక్స్ ఉండవు, తక్కువ ఎకనామిక్స్ ఉండవు. ఎవడి ల్యాండ్లో ఉన్నటువంటిది వాడే ఉపయోగించుకోగలిగిన ఎకనామిక్స్ వస్తుంది. చెట్లు ఎలా అయితే పుష్పించి ఫలిస్తూ ఉన్నాయో, జంతువులు ఎలా అయితే సంఖ్యలో వృద్ధి పొందుతున్నాయో, అలాగే సంపద కూడా వృద్ధి పొందుతుంది భక్తి ఉన్నటువంటి చోట్లలో. భక్తి అంటే విగ్రహానికే కాదు, దేవాలయంలోనే కాదు, చర్చిలోనే కాదు, మసీదులోనే నమాజ్ చేయటమే కాదు, మనిషికి మనిషి ఒకళ్ళో ఒకళ్ళు చూసుకోవాలి. నేను మీలో, మీరు ఆయనలో భగవంతుని యొక్క అంతర్యామిత్వాన్ని చూసుకునేటువంటి సాధన చేశాడు. అది పూజ అదికు అనురాగ ఇది పారాశర్య. పారాశర్యుడు చెప్పిన మతం ఇదే అన్నాడు. అంటే భారతంలో కానీ భాగవతంలో కానీ వ్యాసుల వారు ఇచ్చినటువంటి భక్తి విషయంలో ఇచ్చిన చోట ఏమి ఇచ్చారు? సంఘము అంతర్యామి స్వరూపము. అంతర్యామిని పూజ చేయటం అంటే సంఘాన్ని అర్చన చేస్తే మీకు పూజ ఉంటుంది, లేకపోతే ఉండదు అన్నాడు. ఇది పారాశర్యుడు ఒక మతం, ఒక ఋషి. అలాగే ఎలా అయినా సరే ఈ పరీక్ష పాస్ అయ్యి డిగ్రీ తీసుకుని, ఈ ఉద్యోగంలో చేరి, ఈ ప్రమోషన్ ఇచ్చి, ఈ ఇల్లు కట్టుకుని, ఈ గ్రాట్యుటీ తీసుకుని, ఈ పెన్షన్ తీసుకుని రిటైర్ అవ్వడం అనేటువంటి దృష్టికి అందేవి కావు. అది దాటి ఇంకేమన్నా మానవ కర్తవ్యం ఉన్నట్లయితే అందుతాయి, కానీ అదే మోస్తరుగా వెళ్ళేటువంటి దానికి అందవు. కథాదిషు ఇది గర్గ. కథాదిషు అంటే కథలు మొదలగువాని యందు.
ఇతి అంటే అని, గర్గ మహర్షి భక్తి యోగం మనలో ఎలా పుడుతుంది, ఆ చెప్పినటువంటి మార్పులు ఎలా వస్తాయని దానికి కథలు మొదలగు అని. ఏం కథలు? రాముడు ఇలాగా తండ్రి దగ్గర ఇలా ఆచరించాడు, పితృవాక్య పరిపాలన ఇలా చేశాడు, కైక దగ్గర ఇలా ప్రవర్తించాడు, కౌసల్య దగ్గర ఇలా ప్రవర్తించాడు, సీత దగ్గర ఇలా ప్రవర్తించాడు, ఋషుల దగ్గర ఇలా ప్రవర్తించాడు, శూర్పణఖ దగ్గర ఇలా ప్రవర్తించాడు. ఇది రామాయణం చదువుకుని చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుంటే మనకి తెలియకుండా మారిపోతాం మనం. అలాగే ధర్మరాజు ఎలా ప్రవర్తించాడు, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాడు, కృష్ణుడి దగ్గర ఎలా ప్రవర్తించాడు, మరి ధృతరాష్ట్రుడితో ఎలా మాట్లాడాడు, దుర్యోధనుడితో ఎలా మాట్లాడాడు, ఇలా ఇవి కథాదిశ అంటే కథలు. అంటే పుణ్యమూర్తులైనటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కథలు చెప్పుకుని సంకీర్తనం చేసుకుంటాం వల్ల జరుగుతుంది. ఫిలాసఫీ డిస్కస్ చేసి, సైన్స్ డిస్కస్ చేసి, పాలిటిక్స్ డిస్కస్ చేసి సంఘం గొడ్డుపోతుంది తప్ప పనికొచ్చేదేం లేదు. వెల్ బిహేవ్డ్, మంచిగా ప్రవర్తించేటువంటి వాళ్ళు వాళ్ళ జీవితం వృత్తాంతము, కథలు, ఘట్టములు రసవంతములుగా చెప్పుకుంటారు. శ్రీకృష్ణదేవరాయలు ఏం చెప్పాడో చెప్పుకునేటప్పటికీ కృష్ణదేవరాయల మీద మనకు గౌరవం పెరిగిందే లేదా? అది వరకు కృష్ణదేవరాయలు అంటే మనకేం తెలుసును అంటే ఉట్టి తెలుగు మూడా కూడా ఏం తెలుసు మనకే అదే తెలుసు. కానీ కొంచెం అది చదువుకునేటప్పటికి మనకు తెలిసిందే లేదా? అలాగే తెలుస్తుంది. కనుక ఇందులో ఇంకా అసలైన అర్థం ఉంది. ఇది ఊరికే వ్యాఖ్యానంలో ఇచ్చిన అర్థం నేను చెప్పింది. అసలైన అర్థం కథలంటే అర్థం ఏంటంటే, ఆనాడు ఎప్పుడో జీవితం మనకి ఉదాహరణగా ఆదర్శప్రాయంగా జీవించి సన్నివేశములు చూపించి వెళ్ళినటువంటి రాముడు, కృష్ణుడు, గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు మొదలైనటువంటి వాళ్ళు మాత్రమే అని కాదు. ఏమండి, కథలంటే ఇప్పుడు బతుకున్న వాళ్ళ కథలు కూడాను, వాడు పోతేనే వాడి కథ చెప్పుకునే వాళ్ళను సరా ఇక ఏం లేవు. మీరు ఎదుగున్నటువంటి స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఒక ఆయన మహానుభావుడు ఉంటాడు అనుకోండి. వాడు ఒక కుటుంబాన్ని రక్షించాడు అనుకోండి, వాడు రక్షించవలసిన ఆబ్లిగేషన్ లేకపోయినప్పటికీ వాళ్ళ నాన్న ఆ కుటుంబానికి అప్పించి వాళ్ళందరినీ దివాలు తీసేట్టు చేశాడు అనుకోండి. వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన తర్వాత వీడు వాళ్ళ ప్రోనోట్లన్నీ వాళ్ళకి ఇచ్చి చించాతలు బారేసి మళ్ళీ రక్షించి వాళ్ళ కుటుంబాన్ని బాగు చేశాడు అనుకోండి, అనుకున్నాము.
10 మంది దగ్గర చెప్పండి అన్నాడు. 10 వాళ్ళకు చెప్పుకోండి, ఎలా చేశాడో ఏం చేశాడో చెప్పుకుంటూ ఉంటే చెబుతూ ఉన్న మీకు వింటూ ఉన్న అవతల వాళ్ళకి కూడాను తెలియకుండా ఇంపర్సెప్టబుల్ గా ఒక రకమైనటువంటి టెంపర్మెంట్ చేంజ్, నేచర్ చేంజ్ వస్తుంది. ఇంకో మార్గాన్ని క్వశ్చన్ రాదు. సైకాలజిస్ట్ని అడిగితే ఏమీ సొల్యూషన్ లేదు. నిద్ర పట్టడం లేదంటే వాడి దగ్గర సొల్యూషన్ లేదే, మాత్రలు మింగమంటాడు. అట్లాంటిది స్వభావము మారవలేను అని అంటే వాడు వాడికే సుఖం లేక కొట్టుకుంటున్నటువంటి సైకాలజీ వాడు మీకే సుఖం ఇస్తాడు, వాడు స్వభావం ఏం మారుస్తాడు. ప్రతి దేశంలోనూ యూరోప్లో చాలా ఆశ్చర్యం వేస్తుంది. మొట్టమొదటి సంవత్సరం నాకు ఆశ్చర్యం వేస్తుంది. వెళితే ఇంటర్వ్యూ కావాలి, ఎవరంటే సైకాలజీ ప్రొఫెసర్. ఏమిటంటే టెన్షన్తో చచ్చిపోతున్నాను, నిద్రపోతున్నాను. ఆహా, రోజు వాడిని కన్సల్ట్ చేసి పాపం శాంతి కోసం అని చెప్పి బోల్డ్ అని డబ్బులు పోస్తారు వాళ్ళు, సైకలాజికల్ అడ్వైజర్స్ అనేసి. ప్రతి తడా వెళ్ళినప్పుడు కూడా కొన్ని పదుల మంది సైకాలజీ ప్రొఫెసర్లు నాకు బుర్ర టెన్షన్ ఎక్కువగా ఉంది, నిద్ర పట్టడం లేదు, చిన్నప్పుడు ఒక ఆమెను ప్రేమించాను, భగ్న మనోహృదయం అయినాను, ఆమె వివాహం కాలేదు, తర్వాత నా హృదయం అనేటువంటి ఒకనొక కుండ చెక్కలై ముక్కలైపోయింది. ఇది వాళ్ళు చెప్పే కథలు. చుట్టుముండ కొడుకు వాళ్ళు మిమ్మల్ని ఏం రక్షిస్తారు? అందుకని దీనికి ఏమైనా ప్రొసీజర్ ఉందా సార్ అని ఇట్లా బ్రీతింగ్ అంటే ఈ ప్రాణాయామం వల్ల నిద్రపడుతుంది అంటే మర్నాడు వచ్చి ఇప్పటికి 12 ఏళ్ళు అయింది సార్ నిద్రపోయి, రాత్రి నిద్రపోయానంటారు ప్రతి ఒక్కరు. సూర్యగానం యూరోప్లో ప్రతి సైకాలజీ ప్రొఫెసర్ కూడా నిద్ర పట్టనటువంటి వాడు పతంజలి చెప్పినటువంటి మార్గంలో బ్రీతింగ్ చేసి వదిలిపెడితే ఆ రాత్రి నిద్రపోయి మర్నాడు వాడు రావటానికి వీలైతే కనీసం టెలిఫోన్ అయినా చేస్తాడు. ఆశ్చర్యం వేస్తుంది, 10 ఏళ్ళైంది నిద్రపోయింది, రాత్రి నిద్రపోయాను. అవి రక్షించాల్సిందే కానీ సైకాలజిస్టులు వాళ్ళు కాదు మిమ్మల్ని రక్షించేది. కథాదిషు ఇది గర్గ అంటే అలాంటి వాళ్ళు కథలు చెప్పుకుంటంలో రియల్ సైకాలజీ ఉన్నది. ఫలానా మహానుభావుడు ఇట్లాంటి వాడు, నేను ఎరుగుదునండి, ఈయన ఇలా చేశాడు. తన స్టూడెంట్కి మధ్యలో చదువు ఆగిపోతే తన ఇంటి దగ్గర పెట్టుకుని తాను ఖర్చులు ఇచ్చి చదువు చెప్పించి వాడు పాస్ చేయించాడు, వాడు ఇప్పుడు ఫలానా కలెక్టర్గా ఉన్నాడు అని చెప్తున్నాడు అనుకోండి. చెప్పండి అన్నాడు 10 మంది. అది చెప్పడానికి నామర్థం ఉండదు అన్నాడు. కనుక కథాదిషు అన్నదానికి పుణ్యకథలు మొదలైనటువంటి అనమాట. వీటిలోనే పరమ భాగవత చరిత్రము అని అంటారు. పరమ భాగవత చరిత్ర అంటే ఏమిటి? పుణ్య ప్రవర్తనం కలిగినటువంటి మహనీయులు ఉంటారు చూడండి, వాళ్ళ జీవిత చరిత్రను చెప్పడం, అది కథ అంటే. ఇంకా 2 మతములు ఉన్నాయి. ఆ మతములు నెక్స్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. నిజమైన భక్తి సాధన చేసేటువంటి వాళ్ళ లక్షణములు నారదుడు వరుసన ఒక్కొక్కళ్ళ మతములో చెబుతూ ఉన్నారు. మతం అంటే అభిప్రాయము, ఋషులు మహనీయులు పెద్దలైనటువంటి వాళ్ళ అభిప్రాయంలో చెబుతూ ఉన్నారు. తల్లక్షణాన్ని వాచ్యంతే నానా మతభేద, అనేక మతభేదముల చేత. మతం అంటే ఇప్పుడున్నటువంటి నీచమైన అర్థం మనం తీసుకోరాదు, అభిప్రాయము అనేటువంటి అర్థం మతం అనేటువంటి మాట. ఇప్పుడున్నటువంటి అర్థం ప్రాచీన కాలంలో లేదు, పుట్టలేదు, ఈ మతములు లేవు. అప్పుడు అభిప్రాయం ఉండేది కానీ నేను ఫలానా మతానికి చెందిన వాడిని ఇలాంటి దుస్థితి ఉండేది కాదు మానవుడికి. సనాతన ధర్మము లేక శాశ్వత ధర్మము అనేటువంటి ఒకటే మానవుడికి అనుష్ఠేయము అయి ఉండేది. దానికి వ్యతిరేకించిన వాడు అంటే ఇన్స్టింక్టివ్లీ అగెన్స్ట్ హ్యూమన్ వాల్యూస్ అయినటువంటి వాడిని మ్లేచ్ఛుడు అనేవాడు ప్రాచీన కాలంలో అర్థం. అంటే సివిక్ లైఫ్ మొదలైనటువంటి వాటిలో ఎడం పక్క వెళ్ళవయ్యా ట్రాఫిక్ లో అని అడిగితే ఎందుకు వెళ్ళాలి అని అడిగిన వాడిని మ్లేచ్ఛుడు అనేవాడు. లేదా దీపానికి సైకిల్కి లాంతర్ పెట్టుకెళ్ళు, దీపం పెట్టుకెళ్ళు అంటే ఎందుకంటే పోలీస్ కోసం అని అనుకున్నవాడు మ్లేచ్ఛుడు. పోలీస్ కోసం కాదు మన కోసం, రోడ్డు మీద నడిచేవాడి కోసం అని తెలిసినటువంటి వాడు ఆర్యుడు. ఈ రెండు పదాలు వాడబడుతూ ఉంటాయి, ఆర్యుడు మ్లేచ్ఛుడు అని రెండు పదములు. ఎవడైతే ఎటర్నల్ హ్యూమన్ వాల్యూస్ వాటికి సంబంధించినటువంటి సనాతన ధర్మము శాశ్వత ధర్మము అని దాని యందు విశ్వాసము కలిగి యథాశక్తి పెద్దల నుండి గ్రహించి అనుష్ఠానము చేసి ఆచరించేవారిని ఆర్యుడు. అందుకనే అర్జునుడిని యుద్ధభూమిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటే కృష్ణుడు అనార్యజుష్టం.